కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం మూడుమాల పంచాయతీ జౌకుపల్లి గ్రామంలో సంక్రాంతి సంబరాల సందర్భంగా రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ టోర్నమెంట్ను షాప్ డైరెక్టర్ డానియల్ ప్రదీప్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమం లక్ష్య అకాడమీ జోకులపల్లి యువతచే గ్రామ ప్రజల సహకారంతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోని పలు జిల్లాల నుంచి దాదాపు పదహారు జట్లు పాల్గొన్నాయి. హాజరైన జట్ల మధ్య పోటీ నిర్వహించి విజేతలకు బహుమతులు బ్రహ్మంగారి మఠం జడ్పీటీసీ రామగోవిందరెడ్డి చేతుల మీదుగా అందజేస్తామని నిర్వాహకులు తెలిపారు.
సంక్రాంతి పండుగ సంక్రాంతి పండుగ రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా జోక్పల్లి గ్రామం నందు రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ క్రికెట్ ఫుట్బాల్ టోర్నమెంట్ను నిర్వహించడం జరిగింది. ఈ క్రా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా షాప్ డైరెక్టర్ డానియల్ ప్రదీప్ గారు పాల్గొని ఈ టోర్నమెంట్ను ప్రారంభించడం జరిగింది. లక్ష్య అకాడమీ మరియు జోక్పల్లి యూత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మొత్తం రాష్ట్ర స్థాయిలో వివిధ జిల్లాల నుంచి పదహారు టీములు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ టోర్నమెంట్ను విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు రామగోవిందరెడ్డి గారు, ఎంఆర్జిఆర్ కన్స్ట్రక్షన్స్ మరియు వారి కుమారులు ఆధ్వర్యంలో, అలాగే రెండవ బహుమతి దుర్గాప్రసాద్ రెడ్డి బసి దుర్గాప్రసాద్ రెడ్డి గారు పదహైదు వేల రూపాయలు, అలాగే అలాగే మూడవ బహుమతి పోరుమామిళ్ల వశిష్ట ఒలింపియాడ్ స్కూల్ గోవర్ధన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదములు. అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి రెఫరీలుగా కోచ్ అమృతరాజు గారు, డిఎస్ఏ కడప, అలాగే హరి గారు, వైఎస్ఆర్ స్పోర్ట్స్ స్కూల్ కడప, అలాగే థామస్ గారు, Y S R football association vice vice chairman గారు ఇక్కడికి వచ్చారు, వైస్ ప్రెసిడెంట్, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు. చూడన్నా మళ్ళీ రా.